ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమ వందనాలు. ఈ ఉదయకాలం మీతో దేవుని యొక్క మాటలు పంచుకోవాలని ఆలోచన కలిగి మీ ముందుకు రావడం జరిగింది. ఒక వచనం నన్ను బాగా ఆకర్షించింది ఏమిటంటే, యుద్ధ దినమునకు గుర్రములను సిద్ధపరచడం లేక యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచడం హద్దు, అయితే ఆ రక్షణ యెహోవా ఆధీనము అన్నాడు. అంటే యుద్ధం వచ్చినప్పుడు గుర్రాలను రథములను సిద్ధపరచడం అది ఆనవాయితీ, ఎందుకు యుద్ధానికి వెళ్ళాలి కాబట్టి. మరి ఇక్కడ అంటున్నమాట రక్షణ యెహోవా ఆ, ఆధీనము అంటే నువ్వు గెలవాలన్నా ఓడాలన్నా నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ తీర్పు లేక ఆ రిజల్ట్ అనేది ఆయన చేతిలో ఉంది. మరి ఆయన్ని విడిచిపెట్టి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం ప్రయోజనం? ఆయన చెంతకురా, ఆయన పాదాలు చెంతకురా, విజయం నిన్ను వరిస్తుంది. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్.